మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము ఫిలిప్పీ 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనము ధ్యానించుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మనము కలిగి ఉండాలంటే అసలు ఆయన మనస్సు ఎలాంటిదో మనము లేఖనానుసారంగా పరిశీలిద్దాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను అప్పగించుకొనెను. ఫిలిప్పీ 2వ అధ్యాయము 5 నుండి 8 వచనాలు మనము చూడవచ్చు. క్రీస్తు మనస్సు ఎలాంటిది అంటే తగ్గింపు మనస్సు. దేవుడై ఉండి దాసుని రూపము ధరించినాడు. దరిద్రులమైన మన కొరకు సింహాసనంను విడిచి భువికే తెంచి మన కొరకు ఆయన అవమానకరమైనటువంటి సిలువను భరించినాడు. ఆయన అంతగా తగ్గించుకుంటే ఆయన పిల్లలంగా చెప్పుకుంటున్న మనకు ఆ తగ్గింపు, ఆయనకున్నటువంటి మనస్సు మనకున్నదా? ఎంత మట్టుకు నేను నీకంటే గొప్పదానను, నీకంటే గొప్పవాడిని అని చెప్పుకునే ప్రయత్నమే తప్ప తగ్గింపు స్వభావము కొంచెమైనా లేదు. ప్రభువు పరిచర్య చేయమంటే పెత్తనం చేయడానికి ప్రాకులాడుతాం తప్ప రక్షకుని తగ్గింపు మన జీవితాల్లో లేకుండా పోయింది. సంఘాలు విడిపోతున్నా, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నా దానికి కారణము ఆధిపత్యాన్ని చెలాయించడానికి పడే ప్రాకులాటే ఒక కారణం. అసలు మనము హెచ్చించుకోవడానికంటూ ఏముంది? దేవుడైన వాడే దాసునిగా మారితే హెచ్చించుకోవడానికంటూ మనకు ఏమీ లేదు. ఈ లోకంలో మనకెంత ఉన్నా అది కనీసం మన సమాధి వరకు కూడా రాదు. ఆయన పిల్లలంగా ఆయనకున్న మనస్సును మనము కలిగి ఉందాం. ఆయన మనస్సు విధేయత కలిగిన మనస్సు. సర్వమానవాళి నిత్య నాశనానికి పోతున్నారు, వారి కొరకు నీ ప్రాణము పెట్టాలి అంటే విధేయత ప్రశ్నించదు. అందుకే శిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపారు. ఆయన పిల్లలు అని చెప్పుకుంటున్నాం కానీ ఆయనకున్న మనస్సు మనకు లేక అవిధేయులుగానే జీవిస్తున్నాము. ఆయన మనస్సు దీన మనస్సు. నేను దీన మనస్సు గలవాడను అని మత్తయి 11వ అధ్యాయం 29లో ఉంది. ఆయన ఎటువంటి దీనుడు అంటే పరిశుద్ధుడైన దేవుడు పశువుల తొట్టులో పరుండబెట్టబడ్డాడు. తన ప్రయాణానికి రథాలను కాదు, గాడిదను వాడుకున్నాడు. ఇట్లా ఆయన దీనత్వం గురించి చెప్పాల్సి వస్తే మన జీవితం చాలదు. దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి అని మొదటి పేతురు 5:5లో చూస్తాము. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండడి అని మొదటి పేతురు 5:6లో కూడా మనము చూడవచ్చు. మరి అట్టి దీనత్వాన్ని మనము కూడా ధరించుకుందాం. ఆయన మనస్సు సాత్వికమైన మనస్సు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29లో ఆయన ఎంతటి అనుకువ, మృదుత్వము, సాత్వికము కలిగిన వారంటే తనను బాధిస్తున్న వారి కొరకు సహితము ప్రార్థించే మనస్సు గలవాడు ఆయన. ఇలాంటి లక్షణాలు ఆయన పిల్లలంగా మనలో ఏ కోశానా లేవు. ఆయన మనస్సు శ్రమపడిన మనస్సు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకొనుడి అని మొదటి పేతురు 4:1లో చూస్తాం. ఆయన ఎంత శ్రమపడ్డాడు అంటే చివరి రక్త బొట్టును సహితము కార్చే వరకు కూడా శ్రమపడ్డాడు. మనమైతే చెమట పట్టడానికి కూడా వీలు లేకుండా ఉంటాము. శ్రమ లేనిదే కిరీటము దక్కదు, శ్రమ లేనిదే సువర్ణము శుద్ధి కాదు. మరి మన జీవితము అంతే. ఆయన మనస్సు పవిత్రమైన మనస్సు. మొదటి పేతురు 1:14లో నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని వ్రాయబడింది. నాలో పాపమున్నదని ఎవరు స్థాపించగలరు అని సవాలు విసిరితే దాన్నెవ్వరూ స్వీకరించలేకపోయారు. క్రీస్తు మనస్సును కొంత అర్థం చేసుకున్న మనము ఇలాంటి మనస్సును మనము కలిగి ఉండాలి. మరి ఆయన మనస్సు మనము కలిగి ఉండాలి అంటే మనము మారు మనసు పొందిన వారిగా ఉండాలి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనంలో మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరంను పొందుదురు అని చూస్తాము. గతించిన కాలంలో మనము విడిచిపెట్టిన పాపపు జీవితాన్ని, పాపపు క్రియలను మరలా చేయకుండా వాక్యానుసారమైన జీవితాన్ని మనము జీవించుదాం. మారు మనసు కలిగిన మనస్సు మనం కలిగినప్పుడు సమ్మతి గల మనస్సును కూడా మనము కలిగి ఉండాలి. కీర్తనలు 51:12లో రక్షణానందమును కోల్పోయిన దావీదు గారు చేసిన పశ్చాత్తాప ప్రార్థన ఇది. దేవుని చిత్తానికి సమ్మతించే మనస్సు, ఆయన ఆజ్ఞలకు లోబడే మనస్సు మనము కలిగి ఉండాలి. విరిగిన మనస్సును కూడా మనము కలిగి ఉండాలి. కీర్తనలు 51:17లో విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయంను నీవు అలక్ష్యము చేయవు.
పాపం విషయంలో విరిగి పశ్చాత్తాపం నాకు కలిగిన మనస్సును కలిగి ఉండాలి. అదే దేవునికి ఇష్టమైన అర్పణ. స్థిరమైన మనస్సును కలిగి ఉండాలి. కీర్తన 51:10లో దేవా, నా యందు శుద్ధ హృదయంను కలగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఏక మనస్సు కలిగి ఉండాలి. మొదటి పేతురు 3వ అధ్యాయము 8వ వచనంలో మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి. నిండు మనస్సు కలిగి ఉండాలి. యెహోషువ 14వ అధ్యాయం 8వ వచనంలో నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కలుగచేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని. సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. ఎఫెసీ 6వ అధ్యాయము 15వ వచనంలో పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడును తొడుగుకొని నిలువబడుడి. పూర్ణ మనస్సు. మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వచనంలో అందుకైన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదియే. ఇలాంటి మనస్సులు మనము కలిగి ఉన్నప్పుడే క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సును కూడా మనము కలిగి ఉండగలము. మనలో ఉండకూడనటువంటి మనస్సులు కూడా ఉన్నాయి. ఒకటి భ్రష్ట మనస్సు. రోమా 1:28లో చూడవచ్చు. భ్రష్ట మనస్సుకు గల కారణం ఏమిటంటే వాళ్ళ హృదయాల్లో దేవునికి చోటు లేకపోవడమే. చంచలమైన మనస్సు మనము కలిగి ఉండకూడదు. 2వ థెస్సలొనీక 2:2లో చూస్తాము. చంచలమైన మనస్సు కలిగి ఉన్న వారికి స్థిరత్వం అనేది ఉండదు. దేవునిపైన పూర్తిగా ఆధారపడలేరు. తద్వారా ప్రతి పరిస్థితికి భయపడే తత్వం కలిగి ఉంటారు. అహంకారమైన మనస్సు కూడా మనము కలిగి ఉండకూడదు. సామెతలు 16వ అధ్యాయము 18వ వచనంలో అహంకారమైన మనస్సు దేవుని కృప మన దరి చేరనీయకుండా అడ్డుగా వస్తుంది. దేవుని కృప దూరమైతే ఇక పతనమే కదా. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచుము. తర్వాత శరీరానుసారమైన మనస్సు కూడా మనము కలిగి ఉండకూడదు. రోమా 8:5లో ఈ మనస్సును మనం చూడవచ్చు. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు ఉంచుదురు. శరీరానుసారమైన మనస్సు మరణము. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. మరి ఒక మనస్సు మోసకరమైన మనస్సు. కీర్తనలు 12:2లో చూస్తాము. మోసము ఏదెనులోనే ప్రారంభమైంది. ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకంలాడు పెదవులతో పలుకుదురు.
మరి యొక్క మనస్సు వ్యభిచార మనస్సు. హోషేయ 5:4లో చూడవచ్చు. తమ క్రియల చేత అభ్యంతరపరచబడిన వారై వారు తమ దేవుని యొద్దకు తిరిగి రాలేకపోవుదురు. వారిలో వ్యభిచార మనస్సుండుట వలన వారు యెహోవాను ఎరగక యుందురు. ఇది రెండు రకాల మనస్సు, శరీర వ్యభిచారము, ఆత్మీయ వ్యభిచారము. వీటన్నిటిని విడిచిపెట్టి క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మనము కలిగి ఉందాం. క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి మార్చబడి అనునిత్యము క్రీస్తుతో జీవించే ధన్యకరమైన జీవితాన్ని జీవించుదాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.